వాళ్ళు పోని ఎమ్మెల్యే లేడు, కాళ్ళ మీద పడని నాయకుడు లేడు. ప్రగతి భవన్ కు పోదామంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో పడేసిండ్రు. ముఖ్యమంత్రి దర్శనమే దొరకలేదు వాళ్లకు. ఆ పోరాటం చేసి మళ్ళీ చలో అసెంబ్లీ అనే కార్యక్రమం పెడుతుంటేనే అప్పుడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో వీళ్ళందరినీ తీసుకుంటాం అని చెప్పంగానే ఈ తమ్ముడు అమాయకంగా వచ్చి చౌరస్తల దగ్గర పాలాభిషేకం చేసిండు. చంటి పిల్లలు తాగే పాలను కూడా కొనుక్కొచ్చి ఆ రోజు పాలాభిషేకం చేసిండ్రు. అదే విధంగా విఆర్ఏ సోదరులు వీరోచిత పోరాటం చేస్తున్నారు. నాకు తెలుసు, మా స్వేరో నెట్వర్క్ లో కూడా చాలా మంది విఆర్ఏలు ఉన్నారు. సిరిసిల్లలో ఎల్లారెడ్డి, కామారెడ్డి, మాచారెడ్డి ప్రాంతాల్లో ఒక విఆర్ఏ చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకున్నారు మిత్రులారా. నేను వాళ్ళ భార్య ఇచ్చిన స్టేట్మెంట్ చూసినా నాకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఎన్నో అప్పులు కుటుంబానికి ఏదో కేసీఆర్ పర్మనెంట్ చేస్తాడని, పే స్కేల్ ఇస్తాడని, అదే విధంగా రకరకాల సవలతులు కల్పిస్తాడని చెప్పేసి ఆశతో ఉద్యోగంలోకి వచ్చి బండ చాకరీ, గొడ్డు చాకరీ కూడా చేయడానికి సిద్ధమైనరు. ఇప్పుడు తమ్ముడు అన్నట్టుగా మరి ఎంఏలు, పిహెచ్డీలు చేసిన కూడా బీఆర్ఎల్ గా ఉన్నారు ఇక్కడ. కానీ వాళ్ళందరి మరి నోట్ల మట్టి కొట్టింది ఈ ప్రభుత్వం. ఈ రోజు తెలంగాణలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ డిపార్ట్మెంట్ మీద లేనంతగా విషం రెవెన్యూ డిపార్ట్మెంట్ మీదనే కక్కుతున్నాడు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో ఏ డిపార్ట్మెంట్ మీద కూడా ఒక రాష్ట్రానికి అధినేత అయిన ముఖ్యమంత్రి ఏ డిపార్ట్మెంట్ మీద కూడా మాట్లాడు మద్దతు కోసం చెప్పడం లేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో ప్రజల ఆస్తులను కబ్జా కోర్ల నుండి, ప్రజల ధన మాన ప్రాణాలను కబ్జా కోర్ల నుండి రక్షించే ఏకైక డిపార్ట్మెంట్ మీది. మీ ప్రాణాలను అడ్డుపెట్టి తుపాకులు లేకపోయినా, తూటాలు లేకపోయినా, యూనిఫామ్ లేకపోయినా ముష్కరులతోని ప్రతి నిమిషం కూడా కొట్లాడే వాళ్ళు మీరు. నిజంగా మీకు సహాయం చేయకపోతే మరి నాశనం, మేము చాలా ఘోరమైన పాపం చేసిన వాళ్ళం అవుతాం. అందుకొరకే మిత్రులారా, రాబోయే రోజుల్లో VRA సోదరులు చేసే ఏ పోరాటానికైనా కూడా మేము ఎప్పుడు కూడా మద్దతు తెలుపుతామని చెప్తూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చి మీ సమస్యలు అర్థం చేసుకునే అవకాశం మాకు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మరొకసారి మీకు ఎప్పుడు కూడా మరొకసారి పాలాభిషేకాలు దయచేసి చేయకండి. ఇప్పటికే పాలాభిషేకాలు చేసి ఒకవైపు ముఖ్యమంత్రి దొంగ హామీల వరద, ఇక్కడేమో పాల కొరత. సో ఆ పరిస్థితి రానియకండి దయచేసి. అసెంబ్లీ సాక్షిగా చాలా సామాజిక వర్గాలను, చాలా ఉద్యోగ వర్గాలను బురిడి కొట్టించిండు, నిండా నిలువున ముంచిండు, మోసం చేసిండు అసెంబ్లీ సాక్షిగా.
ఉదాహరణకు ఫీల్డ్ అసిస్టెంట్లు, ఈ సందర్భంగా మాట్లాడాలో లేదో తెలియదు కానీ దాదాపుగా 10,000 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు కరోనా 2020లో మొదటి ఫేజ్ కరోనా సమయంలోనే వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తీసేసిండ్రు. 54 మంది చచ్చిపోయిండ్రు. ఒకటి కాదు, ఇద్దరు కాదు, 54 మంది చచ్చిపోయిండ్రు. వీరోచిత పోరాటం చేసిండ్రు వాళ్ళు.